హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఈ వీడియోలో ఎన్టీఆర్ భరోసా కొత్త పెన్షన్కి సంబంధించి ఒక ఇంపార్టెంట్ విషయం అయితే మనం చెప్పుకుందాము. మొదటిసారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, విషయం నచ్చింది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. అందరూ కూడా ఎన్టీఆర్ భరోసాకు సంబంధించి కొత్త పెన్షన్లు అందరికీ ఎప్పుడు ఇస్తారని వెయిట్ చేస్తూ ఉన్నారు కదా. అంటే డిజబిలిటీ, వికలాంగులు అయ్యి ఉండొచ్చు, వృద్ధులు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఎప్పుడెప్పుడని ఎదురు చూస్తూ ఉన్నారు. మనకి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వితంతు పెన్షన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. వితంతు పెన్షన్లు అంటే మనకి భర్త పెన్షన్ తీసుకుంటూ ఎవరైతే మరణించి ఉంటారో ఆ భర్త తాలూకా భార్యకి, అంటే ఆవిడ కూడా వితంతువే కదా, మనం దాన్ని స్పౌజ్ పెన్షన్ అంటాము. దాన్ని అయితే మనకి మంజూరు చేస్తూ ఉంది. అంటే ఒక్కరు కూడా ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ భర్త మరణించి ఉంటారో ఆ భార్యకి వచ్చే విధంగా అయితే ఇప్పుడు అందరికీ, అదేవిధంగా మరలా వితంతువులకి ఎవరైతే భర్త మరణించి పెన్షన్ తీసుకోకుండా కూడా ఉంటారు కదా, అటువంటి వితంతులు కూడా త్వరలోనే కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయుటకు సిద్ధంగా ఉన్నట్లుగా సమాచారం అయితే మనకి రావడం జరిగింది. ఇది అఫీషియల్గా అయితే రాలేదు, కానీ ప్రస్తుతానికి అనుకుంటున్న విషయం ఏంటంటే ఈ వితంతువులకి అంటే మనకి భర్త చనిపోయి పెన్షన్ తీసుకుంటున్నటువంటి భర్తది భార్యలకైతే రావడం జరుగుతుంది ప్రస్తుతం. అదేవిధంగా పెన్షన్తో సంబంధం లేకుండా ఎవరైతే భర్త చనిపోయి ఉంటారో వాళ్ళ భార్యకి కూడా ఇప్పుడు మనకి కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారు అన్నట్టు సమాచారం అనమాట. ఇది ముఖ్యమైన విషయం. సో మిగతా వాళ్ళకి అంటే 50 సంవత్సరాలకి అన్నారు, వికలాంగులు అన్నారు, ఇంకా డబ్బు ఉంటుంది, వీవర్స్ ఉంటాయి, ఇంకా రకరకాల పెన్షన్స్ అన్నీ ఉన్నాయి కదా. మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా ఎప్పుడు ఇస్తారు అంటే దఫాదఫాలుగా మనకి ఇస్తూ ఉన్నారు కాబట్టి ఇది మనకి త్వరలో రాబోతున్నటువంటి రెండవ అప్డేట్. మొదటి అప్డేట్ ఏంటంటే ఆల్రెడీ పెన్షన్, భర్త పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళది. ఇప్పుడు మిగతా వితంతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇవ్వబోతున్నట్టుగా సమాచారం వచ్చింది కాబట్టి మరింత సమాచారం మీకు తెలియజేస్తూ ఉంటాను. పక్కగా అఫీషియల్గా రాగానే మళ్ళీ నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని విషయాల కోసం మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.